హాయ్ అండి అందరికీ, welcome to Swathi suggu's recipes. ఈరోజు ఒక హెల్దీ స్నాక్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది మఖానా అండి. మఖానాతో ఒక స్వీట్ రెసిపీ మీతో షేర్ చేస్తున్నాను. ఈ మఖానా అనేది లోటస్ సీడ్స్తో ప్రిపేర్ చేస్తారు. ఇందులో anti oxidants, full of nutrients ఉండడం వల్ల హార్మోన్స్ని బ్యాలెన్స్డ్గా ఉంచి మన హార్ట్ని, కిడ్నీస్ని హెల్దీగా వస్తుంది. డైట్ ఫాలో అయ్యే వాళ్ళు కూడా వీటిని హ్యాపీగా తీసుకోవచ్చు. మరి ఈ రెసిపీని చూసేద్దాం పదండి. హండ్రెడ్ గ్రామ్స్ మఖానా ప్యాకెట్ని ఆన్లైన్లో తెప్పించుకున్నానండి. ఇవి మనకి సూపర్ మార్కెట్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. వీటిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కాస్త మెత్తగా ఉంటాయి మనకి ప్యాకెట్లోనివి. మనం ఏమైనా స్నాక్ చేసుకున్నప్పుడైనా, స్వీట్స్ చేసుకున్నప్పుడైనా వీటిని లైట్గా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ప్యాన్లో వేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేసుకున్నారంటే ఐదు నిమిషాల్లో మనకి క్రిస్పీగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఈ మఖానా అనేవి నార్త్ ఇండియన్స్ ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు. వీటితో చాలా రెసిపీస్ చేసుకోవచ్చండి. కర్రీస్, స్వీట్స్, స్నాక్స్ ఇలా వేటినైనా చేసుకోవచ్చు అనమాట. ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే చేతితో ఈ విధంగా నలిపారంటే క్రంచీగా ఉంటాయన్నమాట. అప్పటి వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ కట్టేసి ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకుంటున్నానండి. నువ్వులు కూడా చిటపట్లాడినంత వరకు ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. నువ్వులు కూడా హెల్త్కి చాలా మంచిది కదా. నువ్వుల్లో కాల్షియం ఉండడం వల్ల లేడీస్కి చాలా మంచిదండి. ఇలా చక్కగా చిటపట్లాడినంత వరకు ఫ్రై చేసుకున్నాక వీటిని కూడా వేరొక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు అదే ప్యాన్లో టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బెల్లం తీసుకోవాలండి. నా దగ్గర బెల్లం పొడి ఉంది కాబట్టి బెల్లం పొడి వేసేసాను. మీ దగ్గర చెక్కి ఉంటే చెక్కిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ప్యాన్లో వేసుకోండి. పావు కప్పు వరకు వాటర్ వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉడికించుకున్నారంటే కాసేపటికి బెల్లం అంతా కరిగిపోతుంది. బెల్లం కరిగి పాకం వచ్చేలోపు నేను ఒక చిన్న మసాలాని ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక బౌల్ తీసుకొని కొద్దిగా బ్లాక్ సాల్ట్, వేయించిన జీలకర్ర పొడి, కొద్దిగా ఆమ్చూరు పొడి, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా చాట్ మసాలా వేసుకోవాలి. అలానే లాస్ట్లో కొద్దిగా కొద్దిగంత వంట సోడా వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. మనం చేసే స్నాక్ స్వీట్గా లేకున్నా కొద్దిగా చట్పటాగా ఉంటుందన్నమాట. మీకు ఈ ఫ్లేవర్ ఎక్కువగా కావాలంటే కొద్దిగా ఎక్కువగా వేసుకోవచ్చు. నేనైతే పావు స్పూన్ కన్నా తక్కువగా వేసుకున్నానండి అన్ని మసాలాలు కూడా. ఇప్పుడు మధ్య మధ్యలో మాత్రం పాకం కలుపుతూ ఉండాలి. పాకం అయిందో లేదో చూసుకోవాలండి. మనం ఈ పాకాన్ని నువ్వులుండ, పల్లి ఉండలు చేసుకుంటాం కదా, ఆ విధంగా పాకం పట్టుకోవాలన్నమాట. చూసారు కదా, వాటర్లో పాకం వేయగాన ఎలా శబ్దం వస్తుందో. గట్టి ఉండ పాకం రావాలి. అప్పటి వరకు పాకాన్ని ఉడికించుకోవాలి. ఇలా పాకం తయారయ్యాక ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్స్ని యాడ్ చేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో వంట సోడా వేసాం కాబట్టి చక్కగా కలుపుకొని స్టవ్ కట్టేసి మనం ముందుగా వేయించుకున్న మఖానాన్ని ఇందులో యాడ్ చేసుకొని అంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ పాకం అంతా మఖానాకంతా పట్టేటట్టు తొందర తొందరగా కలుపుకోవాలండి, లేదంటే గట్టి పడిపోతుంది.
ఇలా ఈ విధంగా కలిపేశాక ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులను కూడా ఇప్పుడు వేసేయాలి. ఆ వేడి మీదగే మనం ఈ నువ్వులు కూడా అంతా మిక్స్ అయ్యేటట్టు బాగా కలిపేయాలి. ఈ మఖానా రెసిపీలో నువ్వులు వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలానే నేను ప్రిపేర్ చేసిన మసాలా పౌడర్స్ కూడా ఇందులో యాడ్ చేయండి, చట్పటగా చాలా బాగుంటుంది. ఇలా వేడి మీద ఉంటుండగా మనం నువ్వులంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇవన్నీ ఇలానే విడిచిపెట్టేయకుండా వేరొక ప్లేట్లో వేసుకొని కాస్త వేడిగా ఉండేటప్పుడే ఇవన్నీ కూడా విడివిడిగా చేసుకొని బౌల్లో వేసుకోవాలి. కాస్త చల్లారిపోయింది అనుకోండి, మళ్ళీ పాన్లో వేసుకొని కొద్దిగా గోరువెచ్చగా చేసుకొని విడివిడిగా చేసుకున్నారంటే చక్కగా అన్నీ కూడా విడిపోతాయి అన్నమాట. క్రంచీగా టేస్టీగా చాలా బాగుంటాయి. హెల్దీ స్నాక్ అనమాట ఇది ఒకటి. మనం నువ్వులు చెక్కి పల్లి చెక్కి తింటూ ఉంటాం కదా, లేదు అంటే బయటికి మనం మూవీకి వెళ్ళేటప్పుడు క్యారమల్ పాప్కార్న్ తింటూ ఉంటాం కదా, అదే విధంగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటాయండి. మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఇలాంటి హెల్దీ టేస్టీ సింపుల్ రెసిపీస్ మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని ఫాలో అయిపోయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.